రొయ్యలు సాగు చేసే రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, యూనిట్ విద్యుత్ రూపాయిన్నరకి ఇవ్వాలని రైతులు డిమాండ్ చేశారు. ఒంగోలు నగరం త్రాగుంట కంపెనీల వద్ద బృందావన్ కళ్యాణ మండపంలో సోమవారం ఉమ్మడి ప్రకాశం జిల్లా రొయ్య సాగు రైతు నూతన కమిటీ ఏర్పాటు సమన్వయాలపై చర్చకు సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు రైతులు మాట్లాడుతూ రొయ్య విత్తనం సీడు మంచి నాణ్యతది సరఫరా లేకపోవడంతో పంట దిగుబడి సక్రమంగా రావటం లేదని అన్నారు. అడ్డగోలు విద్యుత్ బిల్లులు రావడంతో అవి కట్టలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. విద్యుత్ యూనిట్ 1.5 రూపాయికి ఇవ్వాలని అన్నారు. అడిగిన ప్రతి రైతుకు కొరీలు లేకుండా ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు అమలుతో పాటు తక్షణమే అభివృద్ధికి తగిన చర్యలు తీసుకోవాలని రొయ్యల సాగు రైతులు కోరారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ ఏడి శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఉమ్మడి ప్రకాశం జిల్లా రొయ్య రైతుల సంక్షేమ సంఘాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా ఈదర యశ్వంత్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా కిలారి రవికుమార్, కోశాధికారిగా ఏడుగుండ్ల కృష్ణమూర్తి, గౌరవ అధ్యక్షుడిగా చెరుకూరి లక్ష్మీనారాయణతో పాటు కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నారు.
ఇప్పుడున్న సమస్య ఏంటంటే కరెంట్ సబ్సిడీ బాగా సమస్యగా ఏర్పడుతుందండి. ప్రతి చాటా కూడా కరెంట్ సబ్సిడీ రావట్లేదు. దానివల్ల చాలా రైతులు నష్టపోతున్నారు. ప్లస్ ఫీడ్ రేట్ కూడా ఇంకొక 2, 4, 5 రూపాయలు తగ్గితే చాలా బెటర్గా ఉన్నాను.
ఆక్వా రైతులు.
నా పేరు శ్రీనివాసరెడ్డి, కలేడు. ఈ నిర్ణయం తీసుకున్న 2 సంవత్సరాలు కానీ ఈసారి మంచి నిర్ణయం తీసుకున్నారు. దీన్ని జాగ్రత్త కాపాడుకుంటే అందరికీ బాగా ఉపయోగపడుతుంది.
ఈ సంఘం నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకుంటానని చెప్పినని సభాముఖంగా అందరూ తెలియజేస్తాను.
నా పేరు పాలేడు రాజేంద్ర ప్రసాద్. నేను గుండాపాలెం కల్చర్ చేస్తాను. అట్ the same time.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డానియల్. నేను మోటుపల్లి క్రీక్ కింద వ్యవసాయం చేస్తున్నాను. నేను గత 29 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నా. ఈ విధంగా అసోసియేషన్ అయ్యి జనమందరూ ఈ విధంగా వచ్చి ఈ అసోసియేషన్ జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ ఫార్మేషన్ చేసినందుకు ఇక్కడ కమిటీకి అసలు ఈ ఆలోచన తీసుకొచ్చిన మన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా ఈ కమిటీ మెంబర్లని ఇంతమందిని ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. ఈ కమిటీ మెంబర్లు కానీ ఈ టీం కానీ అందరూ నీతిగా నిజాయితీగా రైతులకు న్యాయం చేస్తే అందరూ సంతోషపడతారు. మా వంతుగా మేము న్యాయం చేయడం కోసమే ఇది ఇంట్రెస్ట్గా ఈ ఆక్వాకల్చర్ని బ్రతికిద్దామనే ఉద్దేశంతో 30 సంవత్సరాల నుంచి కల్చర్లో బ్రతికిన అనుభవంతో ఆప్యాయతతోటి ఈ ఆక్వాకల్చర్ ఎన్నటికీ మరణించకూడదని ఆలోచనతో నా వంతు నేనుగా ముందుకొచ్చి నేను ఈ కమిటీ కోసం, ఈ రైతుల కోసం పనిచేయడం కోసం ముందుకొచ్చాను. అందరికీ ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు.
కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఏ రోజు ఏ సమస్య చెప్పినా ముందు నుండి మీ తరపున నేను ఉంటానని చెప్పి మీ అందరి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా పేరు లక్ష్మీనారాయణ, చెరుకూరు లక్ష్మీనారాయణ. 15 జామ క్రీకు కల్చర్ చేస్తున్నాను. Thank.
నా పేరు పల్గల్ విజయభాస్కర్ రెడ్డి, మాది పందిళ్ళపల్లి. మన రైతులందరికీ ఏదైనా డౌట్స్ ఉన్నా ఇవన్నీ కూడా మన కమిటీ వాళ్ళు సర్దుబాటు చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
నా పేరు బండ కృష్ణారావు అండి. ఇప్పుడు ఏర్పడ్డ ఈ కమిటీ రైతుల సమస్యల మీద దృఢంగా పనిచేస్తుందని తెలియజేస్తున్నాను.
పేరు మార్నేని వెంకటేశ్వర్లు, కొప్పోలు ఆక్వా రైతుని. ఈ కార్యక్రమాన్ని ఇంతమంది వచ్చి దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు. అదే మాదిరిగా మేము ఈ కమిటీ తరఫున రైతు సోదరులందరికీ న్యాయం జరిగేటట్టుగా మా వంతుగా కృషి చేస్తామని మీ సభా సాక్షిగా మనవి చేస్తాం.
పేరు భానుప్రసాద్, పాతపాడు గ్రామంలో చేస్తున్నాను కల్చరు. రైతుల సంక్షేమం కోసం పాటుపడతానని చెప్పని మీ అందరికీ మాటిస్తున్నాను.
నా పేరు కృష్ణమూర్తి, చింతాగారిపాలెం. ఈ కమిటీకి మీ అందరూ సహాయ సహకారాలు సలహాలు ఇస్తారని ఆశిస్తున్నాను.
ఒక రైతుకు 20 లక్షలు 10 లక్షలు మిగిలిందంటే విపరీతంగా ఎక్స్పోర్టర్స్ మొత్తం ఏకమైపోయి రేట్లు డౌన్ చేసేస్తున్నారు. అసలు రైతు సోదరులు ఒక్కరికి కూడా యూనియన్ లేదు. ఈ యూనియన్ కొత్తగా స్టార్ట్ కావటానికి ఒక ప్రణాళిక రచించినటువంటి మానేని వెంకటేశ్వర్లు గారికి ఫస్ట్ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. నెక్స్ట్ రైతు సోదరుల్లో ఎందుకు యూనిటీ లేదు, ఎట్లా, ఎవరు ఎంత కల్చర్ చేస్తున్నారు అనేది ఒక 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 పద్ధతిగా ఎవరెవరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు, వాస్తవంగా రైతులు ఎంతమంది, రైతులు పడే ఇబ్బందులు ఏంటి. ఒక్కొక్కరు ఎక్స్పోర్టర్స్ 200 కోట్లు 300 కోట్లు సంపాదిస్తున్నారు. కనీసం రైతు 20 లక్షలు సంపాదించడంతో ఎక్స్పోర్టర్లు మొత్తం వ్యసనపడి 10 రూపాయలు తగ్గించడం, 20 రూపాయలు తగ్గించడం ఎందుకు తగ్గిస్తున్నారో అర్థం కావట్లా. కానీ ఇది పెద్ద దారుణమైన విషయం, దారుణంగా మోసం చేస్తున్నారు. దీన్ని ఏ రకంగా ప్రతిఘటించాలి అనేది ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం రచించుకొని రైతుల్ని అందరినీ కాపాడుకునే విధానంగా మనం ఒక ప్రణాళిక ఎట్లా ఏంది అనేది రైతు సోదరులందరూ ఏకమయ్యి దీన్ని ఫస్ట్ ఎవరూ లాభం లేకుండా ఎవరు చేయరు, అందరూ లాభాలతోటి వ్యాపారం చేస్తారు. కానీ మన కష్టాన్ని పూర్తిగా దోచుకునే పరిస్థితిలో మనం రియాక్ట్ అవ్వాలి. అది మాత్రం ఫస్ట్ కాన్సెప్ట్ అందరూ గ్రహించుకునే రైతులు, ఇక్కడున్న డయాస్ మీద రైతులందరూ కూడా దీనికి ఎలాంటి సహాయం కావాలన్నా నేను మాత్రం రెడీగా ఉంటా. ఎలాంటి రైతు సోదరుల వరకు ఎంతవరకు సహాయం కావాలి ఈ డయాస్ మీద ఉన్న వాళ్ళందరికీ ఫస్ట్ అంటే నేను యాక్చువల్గా చెప్తున్నాను, కల్చర్లోకి వచ్చిన తర్వాత నేను ఇబ్బంది పడలా. నేను 1993లో కల్చర్ చేశా, 25 లక్షలు పోయినాయి నాకు ఆ రోజు. మచిలీపట్నంలో కోనేట్ సెంటర్లో 25 ఎకరాలు వేసా 93లో వేసి నష్టపోయా. తర్వాత రీఎంట్రీ 2000లో మళ్ళా రీఎంట్రీ చేశా, అప్పుడు నష్టపోయా. కానీ తర్వాత 2002లో మళ్ళీ కల్చర్లో స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు వరకు కల్చర్లో లైవ్లో ఉన్నా. నాకైతే నష్టం జరగలేదు, కానీ నా నోటికాడికి వచ్చింది మాత్రం పదిసార్లు జారిపోతుంది. నా నోటికాడికి చివరికి వచ్చేటప్పుడు ఎందుకు 30 రూపాయలు 40 రూపాయలు తగ్గిస్తారో అర్థం కాదు. మళ్ళీ ఎందుకు 5 రూపాయలు 5 రూపాయలు ఎందుకు పెంచుతారో అర్థం కాదు. మరి మన రైతు సోదరుల తరపున ప్రతినిధులు ఏం మాట్లాడతారో తెలియదు. మార్కెట్ ఇవాళ 10 అంటారు, రేపు 15 అంటారు, రేపు 20 అంటారు. తగ్గీయటం స్టార్ట్ చేసిందంటే ఒకసారి 50 రూపాయలు తీసుకొస్తారు. ఇలాంటి మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ని మనం అరికట్టగలిగితే రైతు సోదరులందరూ కూడా కరెక్ట్గా ఉంటారని నా అభిప్రాయం. దీని మీద ఏంటంటే ఈ రైతు కమిటీకి ఒక మార్గదర్శకంగా మాంజి వెంకటేశ్వర అనే అతను దీని అన్నిటి మన వాళ్ళందరినీ క్లబ్ చేసి ఒక యూనియన్ చేసిన దానికి అతనికి ఒక కృతజ్ఞతలు చెప్తా, దీనికి ఎలాంటి సహకారాలు కావాలన్నా నేను రెడీగా ఉంటానని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. చెప్తే బాగుంటుందని నా అభిప్రాయం. అలా సహాయం చేశాడు. రైతు సోదరులందరూ కూడా అతనికి చిన్న కృతజ్ఞత చెప్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం.
హలో, నా పేరు శ్రీనివాసరావు. నేను కుప్పంలో కల్చర్ చేస్తున్నాను. ఈ ఆక్వా రైతులకు అందరికీ స్వాగతం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
కల్చర్లో ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సమక్షంలో ప్రకటిస్తున్నాం. గౌరవ అధ్యక్షులు ఇద్దరు ఉంటారు వీళ్ళు. గౌరవ అధ్యక్షులు పివి భాస్కర్ రెడ్డి గారు, పివి భాస్కర్ రెడ్డి గారు, వెంకటేశ్వర్లు గారు, మన ప్రధాన కార్యదర్శి కిలారి రవికుమార్ గారు, కార్యనిర్వాహక కార్యదర్శి నా పేరు ఉప్పలపాటి సత్యనారాయణ రాజు అండి. మాది కందుకూరు మండలం అనంతపురం గ్రామం. కోశాధికారి ఈ కృష్ణమూర్తి గారు, ఉపాధ్యక్షులు కొల్లూరు అశోక్ కుమార్ గారు, నందం కృష్ణారావు గారు, సామినేని శ్రీనివాసరావు గారు, కార్యదర్శి కింద మండా రమేష్ గారు, మండా రమేష్ గారు, సింగమనేని లక్ష్మీనారాయణ గారు. మీ అందరి ముందు తెలియజేస్తే ఒకసారి ఫైనల్ చేస్తాం.
యాక్టివ్గా కనుక ఉన్న వాళ్ళు ఉంటే
మిగతా ఇప్పుడు మీరు కమిటీలో ఇప్పుడు నేను ప్రకటించినవే కాకుండా ఇప్పుడున్న మీరు మెంబర్లలో మేము ఈ బాధ్యత తీసుకుంటాము అని అంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, వాళ్ళని పూర్తిగా సహకరిస్తాం, మేము యాక్టివ్గా ఉంటాం.
ఓకే.
లేదు ఇంకా మేము యాక్టివ్గా తీసుకుంటామన్నా ఇబ్బంది లేదు. మేము ఉన్న వాళ్ళలో వచ్చిన వాళ్ళలో మనకు తెలిసినంత వరకు అందరినీ వాళ్ళని కనుక్కునే రాసాం. ఇంకేదైనా అభిప్రాయాలు ఉంటే మీరు చెప్పచ్చు. Thank you.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పదవులు ఇచ్చిన వాళ్ళే.
ఆక్వా సాగులో 1997లో ప్రారంభించాము. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ ఆక్వా సాగు మీద ఒక అధ్యయనంకి వస్తే ప్రతి సంవత్సరం సమస్యలు అనేది రైతుకి ఎక్కువ అవుతున్నాయే తప్ప తగ్గుముఖం పట్టలేదు. కారణం విదేశీ మారక ద్రవ్యం అంటారు, డాలర్లతోటి పోలుస్తారు. ఈ విదేశీ మారక ద్రవ్యం, డాలర్లు ఇలాంటివన్నీ కూడక ఒక సీడు ఉత్పత్తి చేసే హ్యాచరీస్ కానీ, ఫీడు తయారు చేసే కంపెనీలు కావచ్చు, మా దగ్గర నుంచి కొనే ప్లాంట్ వాళ్ళు కావచ్చు, మాకు ఇచ్చే కెమికల్స్ కావచ్చు, వాళ్ళందరి పరిస్థితి మటుకు దినదినాభివృద్ధి మటుకు చెందుతుంది. ఈ యొక్క నా అనుభవ ప్రకారం ఉన్న 28 సంవత్సరాల్లో రైతులు అనేవాళ్ళు నూటికి ఇద్దరు ముగ్గురు తన ఆస్తులు పెరిగినాయే తప్ప మిగతా రైతు సోదరులందరికీ కూడా తప్పని పరిస్థితి అయ్యి ఏమీ చేయలేని పరిస్థితిలో ఇక దాని మీదనే పెట్టుబడులు పెట్టి ఉన్న ఆస్తులు కూడా పోగొట్టుకోవటం ఈ యొక్క ఆక్వా పరిశ్రమలో 50% అప్పులు పాలైపోయి వాళ్ళ ఆస్తులు మొత్తం కూడా కోల్పోయిన పరిస్థితి ఉంది. ఈ సమస్యకి పరిష్కారం కోసం ఎంత ఎతికినా కూడా మాకు అర్థం కావటం లేదు, సమస్య పరిష్కారం కావటం లేదు. దాని తర్వాత ఈ ప్లాంట్లో మెటీరియల్ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాము. ముందు రోజు నా ఒక రైతు ముందు రోజు పెట్టాడు, అతనికి 260 రూపాయలు రేటు 100 కౌంట్ ఇస్తే మరుసటి రోజే 40 రూపాయలు తగ్గింది, 220 రూపాయలు అంటాడు. ఆ రైతుది ఈ రైతుది ఇద్దరిది ఒకే కష్టం, మరి పెట్టుబడి కూడా ఇద్దరిది ఒకటే. మరి ఆ రైతు చేసుకున్న పాపం ఏంటో అర్థం కావటం లేదు. ముందు రోజుకి మరుసటి రోజుకి అది కూడా సరళీకృతమైన మార్కెట్ విధానం లేకపోవటం వల్ల ఈ సమస్య ఉత్పన్నమవుతుంది. ఇక మన సోదరులందరూ కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది, ఫీడు 2014 నుంచి 2019 మధ్య 62 రూపాయలున్న మేత 68 రూపాయలకి పెరిగితే 2019 నుంచి 2024 మధ్య 68 రూపాయలది 83 రూపాయలకి పెరిగింది. ఇదంతా కూడా నెట్ ప్రైస్ మాత్రమే చెబుతున్నాను. దీనికి రైతుకి ఇచ్చేదైతే 83 రూపాయలది 90 రూపాయలు అవుతుంది. ఇది కారణాలు ఆ రోజు అడిగితే ఆ గవర్నమెంట్ మీద కొంత అభియోగం ఆ ఫీడ్ ప్లాంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. సరే, మేము ఈ ఉద్యమాలుగానే అక్కడికి వెళ్ళి ఆ రోజున్న పరిధిలో ఉమ్మడి ప్రకాశం జిల్లా రైతు సమైక్య అందుబాటులో లేక మేమున్న అతి కొద్ది మంది రైతులమే ఈ సమస్యల మీద 2018 ఆ గవర్నమెంట్ కావచ్చు, 2019 గవర్నమెంట్ కావచ్చు, వీటన్నిటికీ అమరావతి కావచ్చు, కృష్ణా కావచ్చు, భీమవరం కావచ్చు, వీటన్నిటికీ రైతులను కలిసి వెళ్ళామే కానీ ఉమ్మడి ప్రకాశం జిల్లా రైతులుగా మటుకు వెళ్ళలేదు. ఈ సమస్యలన్నీ కూడా సీడ్ విషయం వచ్చేలేక సీడ్ అనేది క్వాలిటీ లేకపోవటం వల్ల ఇత్తనమే బాగలేనప్పుడు చెట్టు ఎలా ఉంటుంది, చెట్టు వచ్చిన తర్వాత కాయ ఎలా ఉంటుంది, అదే పరిస్థితిగా ఆ సీడు క్వాలిటీ లేకపోవటం వల్ల రైతులు అందరూ నష్టపోతున్నాము. మేము ఉన్న 5-6 కంపెనీల్లో మేము ఫలానా సై ఆక్వా అని అడిగాము. అది వచ్చేదేమో 20% మాత్రమే ఈ ప్రొడక్షన్కి, ఈ రైతుల అవసరాలకి. కానీ ప్రతి హ్యాచరీలో అది ఉందంటాడు. ఇంకొకటికి ఆర్డీ లైన్ అని అడిగితే అది ఉందంటారు. ఏది అడిగినా కూడా ఉందంటారే కానీ ఏ సీడ్ ఇచ్చేది మటుకు తెలియటం లేదు. ఆ సీడు కనిపెట్టడం మాకున్న టెస్టులు కానీ మా పరిధి కానీ మా వల్ల కావటం లేదు. గత గవర్నమెంట్లో ఫిషర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుకున్నాము, అది ఇంప్లిమెంటేషన్ కాలేదు. ఈ గవర్నమెంట్ మీద, ఈ ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ మీద ఒక ఆశ ఉంది. వీళ్ళు ఆక్వా పరిశ్రమని సన్ రైజ్ ఆక్వా ఫామ్ చేస్తామని 2018లో ఆనాటి సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారింది. తర్వాత అనుకున్న ఇంప్లిమెంటేషన్ జరగలేదు. ఆ ఇంప్లిమెంటేషన్ ఇప్పుడు చేస్తామంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం 5 లక్షల ఎకరాలు ఆంధ్రప్రదేశ్లో చేస్తుంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 29,000 ఎకరాలు చేస్తున్నాము. ఈ 29,000 ఎకరాలు 58,000 ఎకరాలు చేయాలని సీఎం గారు చెప్తున్నారు. ఇప్పుడు మాకే 100కి 70 మంది నష్టాల్లో ఉంటే కొత్త వాళ్ళు కూడా వచ్చి ఈ పరిశ్రమలో బలి అవ్వాలా? మాకు దారి చూపించి మిగతా రైతు సోదరులు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళని ప్రోత్సహిస్తారా? అది ప్రభుత్వం ఆలోచించాలి. ఒక పరిశ్రమ పెట్టాలంటే ఎన్నో రాయితీలు ఇస్తున్నారు, ఏదో కరెంట్ ఇస్తున్నారు, 25 సంవత్సరాలు చాలా ప్రభుత్వ వసతులన్నీ కల్పిస్తున్నారు.
బ్యాంకులు కూడా వాళ్ళకి తక్కువ వడ్డీకి ఇస్తుంది, అన్ని ప్రోత్సాహాలు ఇస్తున్నా కూడా ఒక 20,000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలంటే 20,000 కోట్ల రూపాయలు పెట్టేదానికి అంత ప్రోత్సాహాలు ఇస్తుంటే మేము 1,20,000 మంది రైతులు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఆక్వా పరిశ్రమలో ఉన్నాము. దీనికి సంబంధించి మేము ఉపాధి కల్పించే వాళ్ళు కావచ్చు, మా ద్వారా వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, ఈ మొత్తం కలిపితే మేము 10 లక్షల కుటుంబాలు అయ్యాను. అంటే 1,20,000 మంది 9 లక్షల మంది కుటుంబాలను ప్రోత్సహిస్తుంటే, వాళ్ళకి పని కల్పిస్తుంటే, వాళ్ళ అన్నీ చూపిస్తుంటే దీనికి అనుకున్న మేరకి ప్రభుత్వాలు సహాయ సహకారాలు అందించలేదు. ఈ పరిస్థితిలో ఇటీవల మన అంపేడ వైస్ చైర్మన్ ఆనం వెంకటరమణారెడ్డి గారితో మాట్లాడటం జరిగింది. వారు ఒకటే చెప్పారు, ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆక్వా పరిశ్రమకి ప్రోత్సాహాలు ఇస్తాము అన్నారు. ఏదన్నా ఉన్నా కూడా సీడ్ విషయం కావచ్చు, ఫీడ్ విషయం కావచ్చు, మెటీరియల్ విషయంలో కావచ్చు, అన్ని రకాల సమస్యలకి పరిష్కారం చూపిస్తామన్నారు. దీనికి ఒకటే వాళ్ళు మమ్మల్ని అడిగింది, ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా బలంగా ఉన్నాయి యూనియన్లని, మన ప్రకాశం జిల్లాలో యూనియన్ అనేది అంతగా లేదు. దీన్ని బలోపేతం చేసి రైతులందరినీ సమైక్యంగా చేసి మీరు ఒక బాడీని ఎన్నుకుంటే దాన్ని మా ఫిషర్ డిపార్ట్మెంట్ ద్వారా మాకు పంపిస్తే, మేము మా దగ్గరికి కూడా పంపిస్తే మేము ఈ ప్రకాశం జిల్లా బాడీని ఒక అఫీషియల్ బాడీగా ప్రకటించడం జరుగుతుంది. మీరు మాకు ఆ రిజిస్టర్ తోటి చేస్తే సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ వచ్చే పథకాలన్నీ కూడా రైతు సోదరులందరికీ కూడా ఏ విధంగా గతం కన్నా కూడక ఎక్కువగా అమలు చేద్దామన్న దాని మీదనే వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఫిషర్ డిపార్ట్మెంట్ ఏడీ గారు వచ్చారు. వారు కూడా ఈ ప్రభుత్వం చేసే ఉపయోగాలన్నీ కూడా చెప్పడం జరిగింది. దాని మీద మేము ఈ సమావేశం ఏర్పాటు చేసాం. ఇది ఉమ్మడి ప్రకాశం జిల్లా 9 మండలాల నుంచి రైతు సోదరులందరూ వచ్చారు. వారికి మీ ద్వారా మరోసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ విజయవంతం చేసినందుకు మీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు ఈదర యశ్వంత్ కుమార్. ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లా రొయ్యల రైతుల సంక్షేమ సంఘం కార్యవర్గ సమావేశం జరిగింది, మీటింగ్ జరిగింది. ఈ సమావేశంలో అందరూ కలిసి నన్ను అధ్యక్షునిగా ఎన్నుకోవటం జరిగింది. ఈ బాధ్యతల్ని గట్టిగా నిర్వహిస్తానని, మొత్తం అందరినీ కలుపుకొని రైతులకి చాలా బాగా మంచి జరిగేలా కృషి చేస్తానని చెప్తున్నాను.